అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. బిడ్డ, ఈరోజు ఈ అమ్మ వాగ్దానం నీ వరకు చేరింది. ఏడవక తల్లి, నీ చేతిని అమ్మ పట్టుకునే ఉన్నాను కదా. నువ్వు కష్టాలనే ఊబి ఒడ్డు నుంచి నిన్ను బయటికి చేరుస్తాను. ఆ బాధ్యత నాది. కాబట్టి ఈ తల్లి మాట ఒక్కసారి ఆలకించి విను. నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది నీ దగ్గరకు వచ్చి చేరుతుంది. దుఃఖంలో, సమస్యలో కూరుకుపోయిన నువ్వు ఈ వారాహి అమ్మ మీదే భారం పెట్టి తల్లే నాకు దయ, తల్లే నాకు దిక్కు అని నన్నే ప్రార్థిస్తూ అర్థిస్తున్నావు. అమ్మా అని పిలిచినా నీకు నేను చాలా బాగా సహాయం చేయటానికే ముందుకొచ్చాను. నీ బాధ్యత నేను తీసుకున్నాను. నువ్వు కూడా నా తల్లి చూసుకుంటుంది అని కొంచెం ఊరట్లో ఉన్నావు కదా. నీ యొక్క బాధ్యతను, నీ యొక్క కష్టాన్ని నేను తీసుకున్నాక నువ్వు ఎలాంటి కష్టాల ఊబిలో ఉన్నా సరే నిన్ను ఒడ్డుకు చేరుస్తాను. నీకు అంతా మంచి జరిగేలా చూస్తాను. ఒక్కసారి నువ్వు ఈ తల్లి మాట విను, నీ యొక్క కష్టమంతా కరిగిపోతుంది. నువ్వు తప్పకుండా ఈ అమ్మని దర్శించుకోగలవు. నీ జీవితాన్ని ఈ వారాహి దగ్గర అప్పగించి చూసావు కదా, ఇక నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అంతా నేను చూసుకుంటాను. దిగుల్లో కూరుకుపోయున్న వాళ్లకు మంచి ఓర్పుని, సహనానికి, ధైర్యాన్ని అన్నీ అందించి దిగులును తగ్గిస్తాను. నువ్వు ఈ అమ్మని ఎప్పుడు స్మరిస్తూ ఉంటావు కదా, నీ యొక్క దుఃఖం తగ్గించుకునేందుకు, నీ కష్టాన్ని తగ్గించుకునేందుకు ఈ అమ్మని ప్రార్థిస్తూ ఉంటావు. ఈ అమ్మ నామాలు స్మరిస్తూ ఉంటావు. ఖచ్చితంగా నీకున్న కర్మఫలాలు నా నామం ద్వారా నీకు ఒక్కొక్కటిగా తొలగిపోతుంది. ఇక నీ జీవితంలో ఆనందం అనేది వస్తుంది. ఎన్నో సమస్యలతో మనసు విసిగిపోయి ప్రశాంతత లేకుండా ఉన్నావు. అలా ఉండేది చాలదు అని మనసు అల్లాడిపోతున్నావు కదా. దిగులుకు చోటునివ్వకుండా ప్రతి దానికి భయం. నిన్ను ఒకరు అవమానిస్తే, ఇంకొకరు అసహ్యంగా మాట్లాడుతూ ఉంటే నీ మనసు ఎంతో నిరుత్సాహపడిపోతుంది. కానీ దేన్ని చూసి భయపడకు. నువ్వు దేని మీదైతే గట్టిగా పట్టుదలగా ఉన్నావో ఆ నీ పట్టుదల చూసి వాళ్ళే భయపడాలి, వాళ్ళే సిగ్గుపడాలి, వాళ్ళ మీద వాళ్ళే అసహించుకోవాలి. అందుకని నువ్వు ఓడిపోయావని అనుకోవద్దు. ఓడిపోవటం అనేది గెలుపుకి నాంది మాత్రమే అని తెలుసుకో. ఖచ్చితంగా వాళ్ళకి గెలుపుతోనే సమాధానం అందుతుంది. వాళ్ళకి తెలీదు నీ విజయం ఎంత గొప్పగా ఉంటుందో అని. నువ్వు విజయం పొందుతావని వాళ్ళు ఊహించరు. నువ్వు అవమానాలు పడుతున్నావు కదా అని నిన్ను ఎంతగానో బాధిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఈ అమ్మ సమాధానం చెబుతాను. ఒకరి గురించి ఆలోచిస్తూ నీ సంతోషాన్ని, నీ లక్ష్యాన్ని వదిలేస్తావా? వదిలేయద్దు. అవమానాలు పడుతున్నా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా గెలిచేది నువ్వే అమ్మా.
ఒక్కొక్క రోజు కూడా నువ్వు చాలా ప్రత్యేకమే. ప్రతిరోజు ప్రతి క్షణం నీకు ప్రత్యేకమే. నీకు అవసరమైన ఆలోచనలకు మాత్రమే చోటివ్వు. అనవసరమైన ఆలోచనలకు అస్సలు చోటే ఇవ్వద్దు. అవసరం లేని వాటిని తుడిచేసేయి, అసలు పట్టించుకోవద్దు. ఇప్పుడు నువ్వు సమస్యలు, కష్టాలు అనే ఒక సముద్రంలో ఈదుతున్నావు. గొంతు వరకు మునిగిపోయేదాకా ఉన్నావు. ఒక్కొక్క అలకి నువ్వు తల్లడిల్లిపోతున్నావు. అలాంటి దుఃఖాల్లో నుంచి ఈ అమ్మ నిన్ను కాపాడుతాను. దుఃఖం, ఆవేదన అనే ఊబి నుంచి పూర్తిగా బయటకు తీసుకొస్తాను. దేని గురించి దిగులు చెందకు. కాస్త ఓపికగా ఉండు, ఆలోచించు. దిగులు వదిలి ఆలోచిస్తే నీ యొక్క ప్రయత్నాలు అనేది మొదలు పెట్టగలవు. మంచి ఆలోచన అనేది వస్తుంది. ఎంత లోతులో ఉన్నా నిన్ను ఒడ్డుకు చేర్చడానికి ఈ తల్లి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఇగో ఇప్పుడు కూడా ఈ వారాహి అమ్మ చూపు నీ మీదే ఉంది. ఈ శక్తి స్వరూపిణి అనుగ్రహ చూపు నీపైన ఉంది కాబట్టే ఈ యొక్క అమ్మ మాట వినగలుగుతున్నావు. నీకు అదృష్టం ఉంది కాబట్టే ఇలా అమ్మ మాట వినగలుగుతున్నావు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయం కూడా నేను ఎప్పుడూ నీ చెయ్యి వదలను. నువ్వు కష్టకాలం అనేది ముగిసిందమ్మా. ఎప్పుడూ నేను నీతో ఉన్నాననే ఒక ఉనర్వు నీకు కలగాలి. నీ జీవితం ఎత్తుకు రాబోతుంది అనే నమ్మకం నీకు కలగాలి. ఉన్న కొద్ది సమస్యలు అన్నిటినీ వదిలించేసుకో. ఉన్న చిన్న వాటిని కూడా పెద్దవిగా చూడవద్దు. నిన్ను నీ జీవితంలో మంచి ఎత్తుకు తీసుకెళ్లేదానికి నేను ఎప్పుడు కూడా ముందుంటాను. నీ బాధ్యత నాది అని నేను తీసుకున్నప్పుడు నిన్ను ఎలా వదిలేస్తాను? ఇక నుంచి ప్రతిరోజు నీకైనా ఉదయంగా ఉంటుంది. ఇక నుంచి సూర్యోదయంగా నీ జీవితం ప్రకాశిస్తుంది. నీ మనసులో ఉన్న ప్రశాంతత పెంచే ఒక తుఫాన్ అనేది పూర్తిగా అణిగిపోయింది. బలమైన గాలి కొట్టినా సరే నిటారుగా నిల్చుకోగల శక్తి నీకు నేను అందించాను కదా. ఆ శక్తిని అట్టిపెట్టుకో. ఎలాంటి కష్ట సమయంలో అయినా దృఢంగా నిలబడు. నిన్ను కష్టపెట్టే ఏ కర్మదోషాలు, ఏ మాయ నిన్ను ఏదీ చేయలేదు. విధి నిశ్చయంగా నీకు అనుకూలంగా ఉంటుంది. నీ కళ్ళల్లో నీరు ఈ అమ్మ చూడలేదు. నీ కంట్లో నీళ్లు ఇక వచ్చినా అది ఆనంద కన్నీరుగా మాత్రమే ఉండాలి. అందుకు నేను ఎప్పుడు కూడా నిన్ను ఆనందంగా ఉంచేలా నీకు అనుకూలమైన సందర్భాలు అన్నీ కల్పించేలా చేస్తాను. ఇక నీ కోపాన్ని బయటపడేసే బిడ్డ. ప్రశాంతంగా ప్రశాంతతని అలవర్చుకో. నీ జీవితానికి కావలసిన సంతోషం అనే ఒక తాళం నీ దగ్గరే ఉంది అని గుర్తుంచుకో. ఏ స్థితిలో కూడా ఎవ్వరికి తక్కువ కాదు. నువ్వు ఎవ్వరి ముందు నువ్వు తక్కువగా ఉండకూడదు. నిన్ను ప్రత్యేకమైన ఎత్తులో నిన్ను నువ్వు ఉంచుకోవాలి. నీ యొక్క విలువను నువ్వే పెంచుకోవాలి. నీ విలువ నీ యొక్క ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ అమ్మ నామాన్ని స్మరిస్తూ ఈ అమ్మని పిలుస్తూ ఉన్న నీకు పాపకర్మలు తొలగిపోయాయి. కష్టం నీ దరిచేరనివ్వదు.
దేనికి కూడా భయపడవద్దు. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఎందుకంటే నువ్వు నేను ఎంచుకున్న బిడ్డవు కాబట్టి, నేను ఎంచుకున్న భక్తుని కాబట్టి, నా అనుమతి ఉంది కాబట్టే నువ్వు నన్ను మొక్కుతున్నావు కాబట్టి. ప్రేమ అభిగాలం కల నా యొక్క భక్తులు నేను ఎల్లవేళ సుఖ సంతోషాలతో చూసుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా నా బిడ్డలకి కావలసినవన్నీ అందిస్తూ ఉంటాను. నా యొక్క జీవితంలో ఏదో ఒకటి జరగాలి అనే ఒక ఎదురుచూపులో ఉన్నావు కదా, జరుగుతుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. కానీ ఎప్పుడు? నువ్వు మారినప్పుడు, నీ ఆలోచనలో మారినప్పుడు, నీ యొక్క ప్రవర్తన మారినప్పుడు. నీ ప్రవర్తన అంటే నీ యొక్క ఆలోచన విధానం, నీవు అలవర్చుకునే అలవాట్లు. ఎప్పుడు కూడా ఉదయం నుంచి రాత్రి వరకు చాలా చురుకుగా ఉండాలి. ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు ఉండకుండా ప్రతి ఒక్క పనిని ఎప్పటికప్పుడు పూర్తి చేస్తూ నీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని నువ్వు పెంచుకో. ఒక్కసారి ఉదయాన్నే పనులన్నీ కానించి నీ యొక్క సమయంలో ప్రతి ఒక్కటి సమయానికి చేస్తూ ఉండు. నీ మీద నీకు గట్టి నమ్మకం పెరుగుతుంది. నేను ఏదైనా చేయగలను అనే ఒక పటుత్వం నీలో పెరుగుతుంది. అలా కాకుండా ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టు పాత విషయాల గురించి ఆలోచిస్తూ దిగాలుగా ఉండి నీ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఎంతో నిరుత్సాహంగా నీ యొక్క బలాన్ని తగ్గించుకుంటున్నావు. అలా ఎప్పుడూ ఉండవద్దమ్మా. ఏది జరిగినా నా వల్ల తట్టుకోగల శక్తి నాకుంది, నేను ఏదైనా సాధించగలను, నాకు నా తల్లి శక్తి స్వరూపిణి ఎప్పుడూ అండగా ఉంది, కొత్త కొత్త దారులు నాకు ఏర్పరుస్తుంది, నాకు అమ్మ అండగా ఉండగా నేను ఎందుకు దిగులుగా ఉండాలి, నేను అన్నీ సాధిస్తాను, ప్రతి ఒక్కటి నాకు సొంతమవుతుంది అని నీ మీద నువ్వు గట్టిగా నమ్ము. ఈ అమ్మ మీద నమ్మకం పెంచుకో. తప్పకుండా నీకైనది నీకు దక్కుతుంది. నువ్వు ఏది కోరినా అది మంచి ఎదుగుదలే కదా. నీ జీవితం మంచి ఎదుగుదలతో నువ్వు కోరినట్టు నువ్వు జీవిస్తావు. నీలోని ధైర్యం, నీలోని పట్టుదల నువ్వు నిన్ను విజయానికి అందించడమే కాకుండా, విజయానికి చేర్చడమే కాకుండా నీ యొక్క జీవితంలోనే నీ కుటుంబ కుటుంబంలో అందరికీ నీ వల్ల సంతోషం కలుగుతుంది. ఆ సంతోషం నీ వల్లే వస్తుందంటే ప్రయత్నం చేయకుండా ఆగిపోతావా? ఎవరి కోసమో, ఎందుకోసమో, వారి మాటల కోసమో నువ్వు ఆగిపోతే ఎలా బిడ్డ? కాబట్టి ఇక్కడి నుంచైనా మేలుకో. నీ అమ్మ మాటలన్నీ గుర్తుంచుకో. ఖచ్చితంగా నీ జీవితం బంగారుమయంగా మారుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.